నమస్తే అండి, welcome to Rojavlogs. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. ఈరోజు కార్తీక పురాణం పదకొండవ అధ్యాయం గురించి తెలుసుకుందాం. వశిష్ఠుడు జనక మహారాజుతో మాట్లాడుతూ, ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాస వ్రతము యొక్క మహత్యమును గురించి అనేక ఉదాహరణలు చెప్పి ఉంటిని. ఇంకనూ దీనిని గురించి ఎంత చెప్పినను తనివి తీరదు. కార్తీక మాసమందు విష్ణువుని అవిసె పూలతో పూజించిన వారు చాంద్రాయణ వ్రతఫలము పొందెదరు. దర్భగడ్డిచే గాని దూర్వాలుచే గాని విష్ణువును పూజించిన వారికి వైకుంఠ ప్రాప్తి కలుగును. రంగు వస్త్రాలను అలంకరించి విష్ణువును పూజించిన వారికి విష్ణులోకము లభించును. నదీ స్నానము చేసి దేవాలయములో కార్తీక పురాణము వినువారును పఠించువారు సమస్త పాపముల నుండి విముక్తులై అంత్యమున వైకుంఠము చేరి విష్ణు సేవకులు అయ్యెదరు. దీనికి సంబంధించిన కథ ఒకటి చెబుతాను, శ్రద్ధగా వినుము. పూర్వము కళింగ దేశమున మందరుడను విప్రుడు గలడు. అతడు ఇతరుల ఇండ్లలో వంటలు చేయుచు అక్కడే భుజించుచు మద్యమాంసాది పానీయాలు సేవించుచు తక్కువ జాతి వారి సాంగత్యము వలన స్నాన జప దీపారాధనలు ఆచారములు చేయక దురాచారుడై మెలుగుచుండెను. అతని భార్య మహాసాధ్వి, గుణవంతురాలు, శాంతమంతురాలు. భర్త ఎంత దుర్మార్గుడైనను పతినే దైవముగా నెంచి విసుగు చెందక సకలోపచారములు చేయుచు పతివ్రతా ధర్మమును నిర్వర్తించుచుండెను. మందరుడు ఇతరుల ఇండ్లలో వంటవాడుగా పనిచేస్తూ ఇల్లు గడవక చిన్న వర్తకము కూడా చేయసాగెను. ఆఖరికి దాని వలన కూడా పొట్టగడవకపోవుటచే దొంగతనములు చేయుచు దారి కాచి బాటసారులను బాధించి వారి వద్దనున్న ధనము వస్తువులు అపహరించి జీవించుచుండెను. ఒక దినమున ఒక బ్రాహ్మణుడు అడవి దారిని బడి పోవుచుండగా అతనిని భయపెట్టి కొట్టి ధనము అపహరించుచుండగా అక్కడకు మరొక కిరాతకుడు వచ్చి ధనాశచే వారిద్దరిని చంపి ధనము మూటగట్టుకుని వచ్చుచుండెను. సమీపమందున్న ఒక గుహ నుండి ఒక పులి గాండ్రించుచూ వచ్చి కిరాతకుని పైబడెను. కిరాతకుడు దానిని కూడా చంపెను. కాని ఆ పులి కూడా తన పంజాతో కిరాతకుడిని కొట్టియుండుట వలన ఆ దెబ్బకు కిరాతకుడు కూడా చనిపోయెను. ఈ విధంగా ఒక కాలమున నలుగురు నాలుగు విధముల హత్యలు చేసి చనిపోయినందువలన ఆ నలుగురు కూడా యమలోకమున అనేక శిక్షలు అనుభవించుచు రక్తము గ్రక్కుచు బాధపడుచుండిరి. భర్తను పోగొట్టుకున్న మందరుని భార్య భర్తనే తలుచుకుంటూ దైవాన్ని ప్రార్థిస్తూ దీనంగా రోజులు వెళ్లదీస్తుంది. అదృష్టవశాత్తు ఓ రోజు ఆమె గృహముకు ఒక యతీశ్వరుడు వచ్చెను. ఆమె తన పరిస్థితి అతనికి వివరించెను. ఆ యతి ఆమె పరిస్థితిని అర్థము చేసుకుని ఆమెను స్వాంతనపరుస్తూ, తల్లి, ఈరోజు కార్తీక పౌర్ణమి. ఈరోజు రాత్రి దేవాలయములో నేను కార్తీక పురాణము చదువుతాను. ఈ రోజున దేవాలయమున దీపముంచిన మహాఫలము లభించును. నేను నూనె తెచ్చుదును, నీవు ప్రమిద వత్తియు తీసుకుని రమ్ము. ఆ దీపపు కాంతితో కార్తీక పురాణము చదువుదును అని పలికెను. యతీశ్వరుని మాటలు ఆమెను ఆనందపరిచెను. ఆమె వెంటనే యతి అనుమతి తీసుకుని దేవాలయమునకు వెళ్ళి గుడిని బాగుగా తుడిచి నీళ్లు చల్లి ముగ్గులు పెట్టి స్వయముగా పత్తి విడదీసి పత్తి చేసి యతి తెచ్చిన చమురు ప్రమిదలో పోసి పెద్ద దీపము వెలిగించెను. పిమ్మట ఊరందరినీ యతీశ్వరులు కార్తీక పురాణము ఈ రోజు రాత్రి చదువుతారని అందరినీ వినడానికి రమ్మని ఆహ్వానించినదామె. గ్రామస్తులందరూ కార్తీక పురాణ శ్రవణమునకు దేవాలయానికి చేరుకున్నారు. యతీశ్వరుడు భక్తిభావంతో కార్తీక పురాణ ప్రవచనము చేశాడు. విని ప్రజలతో పాటు మందరుడి భార్య కూడా తరించింది. కార్తీక పురాణ శ్రవణ ప్రభావము వల్ల ఆమె పూర్తిగా ఆధ్యాత్మిక సముద్రంలోనికి చొచ్చుకుపోయింది. దైవనామస్మరణ, శివకేశవుల పూజలు ఇదే ఆమె జీవితం. రోజులు దొర్లాయి. ఆమె గతించింది. విష్ణు భక్తురాలైన ఆమెను విష్ణులోకానికి చేర్చుటకు విష్ణు భటులు తమ దివ్య విమానంలోకి ఎక్కించుకున్నారు. కానీ పాపాత్ముడైన మందరుడితో సంసారము చేసినందువలన ఆమెతో యమలోకము మీదుగా వైకుంఠానికి బయలుదేరారు విష్ణుభటులు. యమలోకంలో మిగిలిన ముగ్గురుతో కలిసి నరక శిక్షలు అనుభవిస్తున్న భర్త ఆమెకు కనిపించాడు. వారికి ఇట్టి దుస్థితి కలుగుటకు కారణమేమిటని విష్ణుదూతలు ప్రశ్నించారు సాధ్విని. విష్ణుభటులు వారు నరకానికి చేరడానికి కారణాలను ఇలా వివరించసాగారు. అమ్మా, నీ భర్త ఎంతటి పాపిష్టివాడో నీకు తెలియనిది కాదు. ఇక రెండో బ్రాహ్మణుడి సంగతి చెప్పినట్లయితే మిత్రుని చంపి వాడి డబ్బంతా దొంగిలించాడు. స్నేహితుని మోసగించుట, ఆపై వానిని చంపుట, ఈ రెండు ఆ బ్రాహ్మణుడు నరకానికి చేరడానికి కారణములు. మూడవ వాడు కిరాతకుడు. రెండు హత్యలతో పాటు వారి ధనాన్ని కూడా దొంగిలించాడు. దొంగతనము, హత్యలు చేసిన వారు తప్పక చేరవలసిన స్థలము నరకమే. ఇక నాల్గవది పులి. ఈ పులి పూర్వజన్మలో బ్రాహ్మణుడైనా ఆ జన్మలో ఏ విధమైన ఆచార నియమనిష్టలు పాటించకుండా అన్ని చోట్ల తింటూ శుచి శుభ్రత పాటించకుండా ద్వాదశి రోజున నూనెతో వండిన పదార్థములు తిని పాపము మూటగట్టుకున్నాడు. ఆ పాప ఫలితముగా ఈ జన్మలో పులిగా పుట్టి ఇతర జీవరాశిని హింసిస్తూ పాపములను మూటగట్టుకున్నాడు. ఆఖరికి కిరాతకుడిని చంపి తన ఖాతాలో పాపాల సంఖ్యను ఒకటి పెంచుకున్నాడు. ఆ పాపాల ఫలితమే ఈ నలుగురికి ఈ నరక రూపము. ఆమెకు ఆ నలుగురిని నరకము నుండి విముక్తి కలిగించాలని సంకల్పము కలిగినది. తన మనస్సులో ఉన్న విషయమును విష్ణుభట్లకు చెప్పిందామె. ఆమె మంచి మనస్సుకు సంతోషించిన వారు ఆ నలుగురికి నరక విముక్తి మార్గము ఆమెకు బోధించసాగారు.
అమ్మా, నువ్వు కార్తీక పౌర్ణమి రోజు వత్తి చేసిన పుణ్యమును పులికి దారబోయి, ప్రమిద వెలిగించిన పుణ్యమును కిరాతకునికి దారబోయి, గ్రామస్తులను పురాణ శ్రవణమునకు రమ్మని పిలిచిన పుణ్యమును ఆ బ్రాహ్మణునికి దారబోయి, కార్తీక పురాణ శ్రవణ ఫలితమును నీ భర్తకు దారబోయి మంచి ఫలితం ఉంటుంది. క్షణం ఆలోచించకుండా మనఃసంకల్పంతో వారు చెప్పిన విధముగా పుణ్యమును ఆ నలుగురికి దారపోసింది. కార్తీక మాస వ్రత మహత్యము వలన ఆ నలుగురు పాప విముక్తులైరి. వారికి తమ దివ్య విమానములో స్థానము కల్పించారు విష్ణుభటులు. తమకు నరక విముక్తి కలిగించిన ఆ మహాపతివ్రతకు కృతజ్ఞతలు తెలిపారు. దివ్య విమానము వైకుంఠానికి చేరుకుంది. కార్తీక మాసములో దీపము వెలిగించుట, పురాణ శ్రవణము వినుట వలన ఎంత ఫలితము గలదో గ్రహించావా జనక మహారాజా? ఈ కథను చదివిన వారికి వినిన వారికి సకల పాపములు నశించి మహాపుణ్యము లభించగలదని జనకునితో వశిష్ఠుడు పలికెను. ఈ అధ్యాయం ద్వారా గ్రహించవలసిన నీతి ఏమిటంటే, దైవ మార్గంలో ప్రయాణించాలి. చెడు మార్గములో పయనించి హత్యలు, మిత్రదోహము, దొంగతనము వంటి వాటికి నరకలోకంలో భయంకరమైన శిక్షలు తప్పక అనుభవించవలసి ఉంటుంది. కార్తీక మాసంలో ద్వాదశి నాడు నూనె పదార్థాలు తినరాదు. అది చాలా నష్టాలను కలుగుచేయును. మహాపతివ్రతలు మహాత్ముల ద్వారా వారి దయాదృష్టి వలన చెడ్డవారు కూడా పాపముల నుండి విముక్తులై మంచి మార్గములో ప్రవేశించగలరు. చెడ్డవారికి దూరంగా మహాత్ములకు దగ్గరగా మసలడం అలవరుచుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.